చంద్రగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం కోసం ఎన్డీఏ కూటమి నూతనంగా సిద్ధం చేసిన ఎన్నికల ప్రచారం రథాన్ని చంద్రగిరి కోట మార్గంలో అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేసిన Jenasena పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం కోసం ఎన్డీఏ కూటమి నూతనంగా సిద్ధం చేసిన ఎన్నికల ప్రచారం రథం వారాహి ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం చంద్రగిరి కోట మార్గంలో అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద జరిగింది. ఈ కార్యక్రమానికి Bjp జాతీయ కార్యవర్గ సభ్యులు మెడసాని పురుషోత్తమ నాయుడు, TDP చంద్రగిరి మండల అధ్యక్షులు పిల్లనేని సుబ్రహ్మణ్య స్వామి నాయుడు, TDP జిల్లా పార్టీ అధ్యక్షులు గౌస్ బాషా, Jenasena రాష్ట్ర పీఏసీ కార్యవర్గ సుభాషిణి, Jenasena పార్టీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా ఆంజనేయ స్వామి ఆలయం వద్ద వరాహ వాహనానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రచారం ప్రవాహాన్ని జెండా ఊపి ఎన్నికల ప్రచారం కోసం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దురాఘాతాలను ప్రజలకు తెలియజేసి రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించేందుకు ఈ ప్రచార రథాన్ని వినియోగించ వినియోగిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TDP, Jenasena, Bjp నాయకులు, కార్యవర్గ కార్యకర్తలు పాల్గొన్నారు.
modi గారి నాయకత్వం. జై Jenasena, జై Jenasena. pawan కళ్యాణ్ నాయకత్వం, pawan కళ్యాణ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై Jenasena, జై Jenasena గారి నాయకత్వం, pawan కళ్యాణ్ గారి నాయకత్వం, pawan కళ్యాణ్ గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. చంద్రబాబు
జై Bjp. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై వారాహి, జై వారాహి, జై వారాహి.
జయం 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 జనసేనాని నీ మెడలో వేస్తా అఖండ విజయమాల. జయం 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 జనసేన.
రమేష్ అన్న, రమేష్ రెడ్డి గారు ఏడా? రమేష్ అన్న ఏడా? పిలు పిలు, రమేష్ అని పిలు, ఒక నిమిషం. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓ రమేష్ అన్నాడే.
మనోహర్ పట్టి మనోహర్ నువ్వు ఒకటి మనోహర్ Jenasena, జై Jenasena, జై Jenasena. మనోహర్ గారి నాయకత్వం, మనోహర్ గారి నాయకత్వం, జై Jenasena, జై Jenasena, జై Jenasena, జై Jenasena.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. pawan కళ్యాణ్ గారి నాయకత్వం.